అందరికీ నమస్కారం. నేను మీ గుది నాగార్జున. ఇవాళ తిరుపతి ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇప్పటికే కొన్ని పార్టీ వారు అభ్యర్థులను కూడా ప్రకటించారు. ఇందులో తిరుపతిలో వైఎస్ఆర్సీపీని ఖచ్చితంగా ఓడించి వారి బాధ్యతను గుర్తు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే తిరుపతితో ఆనాడు ఎంతో పవిత్రంగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇవాళ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి ఛానల్ వెబ్సైట్ అయినటువంటి ఎస్విబిసి పవిత్రతను దెబ్బతీసే విధంగా అక్కడ జరిగినటువంటి చైర్మన్ సస్పెన్షన్ దగ్గర నుంచి, నిన్న ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తే వచ్చినటువంటి అశ్లీల చిత్రాల దగ్గర నుంచి, వేరే మత ప్రచారాల దగ్గర నుంచి, తిరుపతి పవిత్రను దెబ్బతీసే ఆ అంశం నుంచి ప్రతి ఒక్క అంశం మీద ఖచ్చితంగా ఇవాళ వైఎస్ఆర్సీపీని ఓడించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వారి బాధ్యతను గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తిరుపతి ప్రజలందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా వైఎస్ఆర్సీపీతో పాటు బీజేపీని కూడా ఓడించి బీజేపీని కూడా నోటాతో సరిసమానంగా ఓట్లు వచ్చే విధంగా మరొకసారి మీ అందరి బాధ్యతను గుర్తు చేయాలి అని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే తిరుపతి ఎన్నికలు అనేది తిరుపతి ఎన్నికలు సమీపిస్తున్న వేళ భారతీయ జనతా పార్టీని, వైసీపీని ఎందుకు ఓడించాలని నేను అంటున్నా అంటే, హోదా ఇచ్చినందుకు బీజేపీని ఓడించాలి. హోదా నేను ఇరవై ఇరవై ఐదు మంది ఎంపీలను గెలిపిస్తే ప్రత్యేక హోదాతో పాటు రాష్ట్ర విభజన ఆనాటి విభజన చట్టంలోని ప్రతి అంశాన్ని ఖచ్చితంగా తీసుకొని వస్తాను, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన పోరాడుతాను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది నెలల కాలంలో ఏ ఒక్క రోజు కూడా ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టిన పాపాన పోయిన పరిస్థితి లేదు. హోదా త్యాగానికి బీజేపీని ఓడించాలి, హోదా కోసం పోరాడిన పోరాడలేనందుకు వైఎస్ఆర్సీపీని ఓడించి ఏదైతే గత పద్దెనిమిది నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్న తెలుగుదేశం పార్టీ ముగ్గురు ఎంపీలతో పాటు వారికి సపోర్టుగా మరొక ఎంపీని పంపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క భవిష్యత్తును, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ప్రజల గొంతును, నాడిని వినిపించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ధన్యవాదాలు.